ఏపీ హోంమంత్రి అనిత పిఏ జగదీష్ని తొలగించడంపై రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద చర్చే జరుగుతోంది. అసలు అనిత పిఏను అవినీతి ఆరోపణలపై తీసేశారు అని అంటున్నారే తప్ప ఏ అవినీతి చేశాడు, ఎంత తిన్నాడు, తిన్న దాంట్లో ఎవరికెంత ఇచ్చాడు, ఎవరికెంత పంచాడు అనేది మాత్రం ఎవ్వరూ క్లియర్ కట్గా చెప్పటం లేదు. తన పిఏని తానే తొలగించానని హోంమంత్రి అనిత కొత్త కథ చెప్పుకొస్తున్నారు. కానీ పిఏ జగదీష్ తొలగింపు వెనుక పెద్ద వ్యవహారమే నడిచింది అనేది ఏపీ సెక్రటేరియట్లో వినిపిస్తున్నటువంటి కథ. ఏపీలో కూటమి సర్కార్ ఏర్పడిన దగ్గర నుంచి హోంమంత్రి అనితపై ఏదో ఒక వివాదం, విమర్శ, ఆరోపణ వస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ఆ మధ్య కాలంలో జరిగిన పోలీసుల బదిలీల్లో భారీగా ముడుపులు చేతులు మారాయనే విమర్శ బహిరంగంగానే వినిపించింది. సహజంగా శాఖలో ఎస్ఐ, సిఐ, డిఎస్పీ స్థాయి బదిలీలన్నీ జిల్లాలోనే అయిపోతాయి. ఎస్పీ పర్యవేక్షణలో పోలీస్ శాఖలో బదిలీ జరిగిపోతాయి. కానీ ఈసారి మాత్రం మొత్తం హోంమంత్రి కార్యాలయం నుంచి అన్ని బదిలీలు జరిగాయి. అంతేకాదు, ఎస్ఐ కావాల్సినటువంటి చోటుకు బదిలీకి పది లక్షలు, సిఐ ట్రాన్స్ఫర్కు ఇరవై ఐదు లక్షలు, డిఎస్పీ బదిలీకి యాభై లక్షల వరకు రేటు పలికినట్లు డిపార్ట్మెంట్లో టాక్. ఇదే విషయంపై ఏపీలో వామపక్ష పార్టీలన్నీ గగ్గోలు పెట్టాయి. ట్రాన్స్ఫర్ల పేరుతో వసూలు చేసిన కోట్ల రూపాయలు ఎవరికి వెళ్ళాయి? హోంమంత్రి ఆఫీస్ మొత్తం ట్రాన్స్ఫర్స్లో అంత సూక్ష్మంగా జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఏమిటి అనే విషయంపై పెద్ద ఎత్తునే చర్చ జరిగింది.
హోమ్ మినిస్టర్ గారు ఆమె ఆమె ప్రధానికి ఒకటే ఆమెకి రాగం. ఐదు నెలల తర్వాత కూడా మళ్ళీ పాత గవర్నమెంటే పాత గవర్నమెంటే అంటే ప్రజలు ఏమన్నా అమాయకులు అని నేను అడుగుతా ఉన్నా. ఎస్ఐ పోస్టింగ్లు ట్రాన్స్ఫర్లకి, ఉద్యోగానికి కాదు, ఈవెన్ ట్రాన్స్ఫర్లకి, సిఐ ట్రాన్స్ఫర్లకి లక్షల లక్షలు డబ్బులు వసూలు చేసుకుంటున్నారు మీ వాళ్ళు. పది లక్షలు ఇరవై లక్షలు ఆ గోదావరి జిల్లాలతో ఒక సిఐ పోస్ట్కి ట్రాన్స్ఫర్ కోసము యాభై లక్షల రూపాయలు ఇచ్చారట. యాభై లక్షలు. అరే ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు అన్నిట్లో కూడా డబ్బులు తింటా ఉంటే లక్షల లక్షలు వాళ్ళు లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేస్తారా?
హోంమంత్రి అనితపై జనసేన ఎమ్మెల్యేలు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్కు ఫిర్యాదు కూడా చేశారు. పోలీస్ స్టేషన్లో తమను పట్టించుకోవటం లేదని, అంతా టీడీపీ వాళ్ల హవా మాత్రమే నడుస్తోందని, పోలీసుల ట్రాన్స్ఫర్లలో ఎక్కడా జనసేన ఎమ్మెల్యేలకు మంత్రులకు ఛాన్స్ ఇవ్వలేదని జేఎస్పీ నేతలంతా పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకొచ్చారు. అనిత వ్యవహార శైలిపై అసహనంతో ఉన్న పవన్ కళ్యాణ్ పోలీస్ బదిలీల్లో జరిగిన అవినీతిపై ప్రశ్నించకపోయినా అనితకు ఆ శాఖపై పట్టు లేదని, అవసరమైతే తానే ఆ శాఖ నిర్వహిస్తానని డైరెక్ట్గా సభాముఖంగానే చెప్పేశారు.
హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా చెప్తా ఉన్నాను, మీరు మంత్రి, మీరు హోమ్ మినిస్టర్, మీరు, నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రినే, నేను అటవీ శాఖ మంత్రిని, పర్యావరణ శాఖ మంత్రిని.
హోం మంత్రి శాఖ మీరు బాధ్యత బాధ్యత వహించండి. నేను హోంశాఖ తీసుకున్న పరిస్థితులు వేరుగా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మమ్మల్ని విమర్శించే నాయకులకి అందరికీ నేను మన చెప్తున్నాను, ఈ రోజున ఇలాగే మీరు తీసుకో తీసుకొస్తా ఉండండి, మీరు నిశ్చలంగా ఉండండి, ఏమి చేయకుండా హోం బాధ్యతలు కూడా తీసుకోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఆ తర్వాత పవన్ కళ్యాణ్కి అనితకు మధ్య సయోధ్య కుదిరించారు సీఎం చంద్రబాబు. అయితే అనిత పేషీ వ్యవహారాలపై మాత్రం సీఎం కార్యాలయం పూర్తిగా దృష్టి పెట్టింది. పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి అనిత వ్యవహారాలపై ఘాటుగానే ఫిర్యాదు చేసినట్లు సమాచారం. అనిత ఎపిసోడ్స్ అన్ని జగదీష్ షాడో హోమ్ మినిస్టర్ లాగా నడుపుతున్నాడని, నేరుగా అనితపై చర్యలు తీసుకుంటే ప్రభుత్వం ఇరకాటంలో పడే అవకాశం ఉంటుందని భావించారు చంద్రబాబు. ఇప్పటికిప్పుడు హోంమంత్రి అనితని తొలగిస్తే అసలుకే మోసం రావచ్చని సిబిఎన్ ఆలోచన. అందుకే తెలివిగా అనిత చుట్టూ ఉన్న వాళ్ళని కత్తిరించారు. ఆమె పిఏ జగదీష్ను తీసి అవతల పాడేశారు. అయితే అనిత చెప్పే కథ వేరే రకంగా ఉంది.
ఏం వివాదం చెప్పేస్తాను, మాట్లాడేస్తా. నేనే తీసాను, ఇంక దానికి పెద్ద వివాదం ఏంది? అయ్యా రామచంద్ర రామచంద్ర మీకు మీ నేను తీసి పది రోజులు అయింది, మీకు నన్ను తెలిసింది. చంద్రబాబు నాయుడు గారికి నాకు ప్రైవేట్ పిఏ, నేను నేను జీతం ఇచ్చుకుంటున్న అబ్బాయి, ఓకే, విషయం తెలిసింది, తీసి పడేసాం. వాస్తవం వాస్తవం ఉంది. నాకు నాకు ఆరోపణలు వచ్చినాయి, నేను రెండు మూడు సార్లు అలర్ట్ చేసా, మంచి పద్ధతి కాదు అని. నేను ఒకటేనండి, గవర్నమెంట్కి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ డ్యామేజ్ అవుతుంది అనుకుంటే నా సొంత పిల్లల్ని కూడా పక్కన పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటాను.
హోంమంత్రి అనిత పిఏ జగదీష్ను తొలగించినప్పటికీ అనిత కదలికలపై మాత్రం ప్రభుత్వం ఓ కన్నేసి ఉంచింది. పిఏ తొలగింపుతోనే కథ అయిపోలేదు. కేవలం అనిత మాత్రమే కాదు, మరికొందరు మంత్రుల పేర్లు కూడా మంత్రులకు బినామీలుగా వ్యవహరిస్తున్నారని తెలిసింది. ఉత్తరాంధ్ర మంత్రి పేషి సిబ్బంది, గుంటూరుకు చెందినటువంటి మరో మంత్రి పిఏ, మంత్రి కందుల దుర్గేష్ పిఏ, ఇలా దాదాపు ఏడు శాఖల్లో పిఏలే మొత్తం చక్రం తిప్పుతున్నారని, మంత్రులే వాళ్ళని ముందు పెట్టి వ్యవహారాలు చక్కబెడుతున్నారని సీఎం కార్యాలయానికి ఇంటెలిజెన్స్ సమాచారం అందించింది. ఒకేసారి అందరిపై యాక్షన్ తీసుకుంటే తమకు తామే అల్లరి చేసుకున్నట్లు అవుతుందని ఒక్కొక్కరిపై కొరడా జళిపించాలని చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు.